Audio Jungle.
Amar రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే. ఈరోజు భరతమాత ముద్దుబిడ్డ మాజీ ప్రధాని ఇందిరాగాంధీ గారి వర్ధంతి సందర్భంగా మదనపల్లిలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఇందిరాగాంధీ గారికి నివాళులు అర్పించడం జరుగుతుంది. ఇందిరాగాంధీ గారు భారతదేశానికి సేవలు చేసిన దాన్ని ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా ఈరోజు ఆమె వర్ధంతి సందర్భంగా దేశం యావత్తు నివాళులు అర్పిస్తాం. గాంధీ కుటుంబం భారతదేశ నిర్మాత, దేశ నిర్మాతలైనటువంటి గాంధీ కుటుంబాన్ని భారతదేశ ప్రజలు ఎన్ని తరాలు పోయినా మర్చిపోరు. మర్చిపోలేనటువంటి త్యాగాలు వాళ్ళు చేశారు. గాంధీ కుటుంబం భారతదేశానికి ఈరోజు భారతదేశం ఈ విధంగా నిలబడిందంటే దానికి కారణం గాంధీ కుటుంబమే. గాంధీ కుటుంబం నుంచి నెహ్రూ గారు పద్నాలుగు సంవత్సరాలు జైల్లో ఉండి పోరాడితే, నెహ్రూ గారి తనయ ఉక్కు మహిళ ఇందిరాగాంధీ గారు ప్రాణాలనే సైతం అర్పించి దేశానికి అండగా నిలబడి దేశ అభివృద్ధిలో భాగంగా దేశానికి ఏం కావాల్సిన వచ్చినా కూడా, వ్యక్తులకు ఏదైనా సమస్య వచ్చినా కూడా దేశం దేశ అభివృద్ధి ముఖ్యంగా లెక్కలేసుకొని ఆమె ముందుకు పోయారు. అందులో ప్రాణాలను సైతం ప్రాణంగా పెట్టారు. అదేవిధంగా రాహుల్ గాంధీ, రాజీవ్ గాంధీ గారు కూడా దేశం కోసమే తన ప్రాణాలను అర్పించారు. ఈ విధంగా గాంధీ కుటుంబం భారతదేశం కోసం ప్రాణాలు అర్పిస్తూ దేశ ప్రజలకు అండగా నిలబడుతూ ఉంటే, నేటి పాలకులు బీజేపీ వ్యవస్థ ఒకప్పటి బ్రిటిష్ వారు మన భారతదేశాన్ని ఎంత దోచుకున్నారో రెండు వందల సంవత్సరాల్లో, కేవలం పదకొండు సంవత్సరాల్లో అంతకంటే ఎక్కువగా దేచుకు దోచుకున్న ఘనత మన బీజేపీ ప్రభుత్వానికి ఉంది. మన ఇందిరాగాంధీ గారు ఈరోజు ఆకాశం నుంచి దివి నుంచి భారతదేశాన్ని పరిశీలిస్తూ ఉంటారు. ఆమె తీసుకున్న నిర్ణయాలు కానీ, ఆమె సాధించిన విజయాలు కానీ భారతదేశ పౌరులకు అందుతున్నాయా లేదా అని ఈరోజు తన మనసులో క్షోభపడతా ఉండే క్షణాలు అయితే ఉంటాయి. ఇందిరాగాంధీ గారు తొలి మహిళా ప్రధాని, భారతరత్న, ఎన్నో ఎన్నో కార్యక్రమాలను, ఎన్నో పరిస్థితులను ఆమె ఆటంకాలను ఎదుర్కొని బ్యాంకులను జాతీయం చేయడం కానీ, ఎన్నో సంస్కరణలు తీసుకురావడం కానీ, ప్రతి ఒక్కరిని దేశ భద్రతే ముఖ్యంగా లెక్కేసి అంతా చేయడం కానీ చెప్పుకుంటా పోతే చాలా ఉంది చరిత్ర. ఇందిరాగాంధీ గారు భారతదేశానికి రత్నం లాంటి వారు. అందుకే భారతరత్న అవార్డు కూడా ఇందిరాగాంధీకి పంతొమ్మిది వందల డెబ్బైలోనే వరించింది. అలాంటి ఇందిరాగాంధీ గారిని ఈరోజు మనమందరము స్మరించుకోవడం, గాంధీ కుటుంబం భారతదేశానికి సేవలు చేసిన విధానాన్ని స్మ స్మరించుకోవడం, దానికంటే ఇప్పుడు జరుగుతున్న పరిస్థితుల్లో ప్రజలు, భారతదేశంలోని ప్రజలందరూ అర్థం చేసుకోవడం, బీజేపీ వారిని తరిమి కొట్టడం, ఇవన్నీ సజావుగా సాగితేనే ఇందిరమ్మ మనసు క్షోభ కాకుండా మనశ్శాంతిగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను.
ఈ ఫార్టీ వన్ ఇయర్స్ అయిపోయింది. నైన్టీన్ ఎయిటీ ఫోర్లో ఆమె అంత చంపేశారు. Forty four forty one years అయిపోయింది. కానీ ఈ పొద్దు కూడా మనము ఆమెను గుర్తిస్తున్నాము, ఆమెకి మనము ఎప్పుడు వర్ధంతి చేస్తున్నాము అంటే ఆమె అంత గ్రేట్ ఐరన్ లీడర్ మన ఇందిరాగాంధీ. ఇందిరాగాంధీ చేసిన సేవలు ఈ కాలంలో ఒక ఆయన చేసిన ఒక భారతదేశం చేసిన అడుగుల్లో ఒక అడుగు కూడా మనం బీజేపీ వాళ్ళు వేయలేరు. చూస్తే ఇందిరాగాంధీ కొన్ని రోజులు ఎడ్యుకేషన్ అయిన తర్వాత స్విట్జర్లాండ్లో, మళ్ళా ఇండియాకు వచ్చిన తర్వాత రాజకీయంలో పాల్గొని రాజకీయంలో ఆయన ఎంతో బాధపడి ఎంత చేసి పూర్ అయిపోయింది ఆంధ్ర భారత రాష్ట్రంలో. అప్పుడు గరీబ్ హటావో అనేసి ఒక సౌండ్ ఇచ్చేసి ఆయన గరీబీ హటావో గురించి చేసిన సేవలు చాలా ఉన్నాయి. మిత్రులారా, ఆలోచించాల్సి అవసరం ఉంది. మళ్ళా మన రాహుల్ గాంధీ ప్రైమ్ మినిస్టర్ కావాలన్నా రా ఇందిరాగాంధీ కుటుంబం మనకు వస్తేనే మళ్ళా అదే ప్రభుత్వం వస్తుంది, అప్పుడు సంతోషంగా హ్యాపీగా ఉండొచ్చు భారతదేశం అని కోరుకుంటున్నాము. ఇంకోటి విషయము గమనించాల్సి ఉండ అవసరం ఉంది, ఆలోచన చేయండి. మోడీ గారు కొన్ని విషయాల్లో ఇందిరాగాంధీ కానీ, రాజీవ్ గాంధీ కానీ, రాహుల్ గాంధీ కానీ ఇన్సల్ట్ గా మాట్లాడుతుంటారు. అయ్యా మోడీ గారు, మీ కుటుంబంలో ఎవరన్నా మీ ప్రాణాలు ఇచ్చినారా చూపించండి. ప్రాణాలు ఇచ్చింది కుటుంబం ఏంటంటే గాంధీ కుటుంబమే. ప్రాణాలు చేసిన షహీద్ అయిన కుటుంబం అంటే గాంధీ కుటుంబమే. దాని గురించి ఇప్పుడు మన ముస్లిమ్స్, హిందువులు, సిక్కు, ఈసాయి అందరూ కలిసి మనం హిందుస్థానీ ఆంధ్ర భారతదేశానికి ముందు తీసుకొని పోయే పార్టీ ఏదంటే కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ అంటే ఇందిరాగాంధీ, ఇందిరాగాంధీ అంటే కాంగ్రెస్. ఇప్పుడున్న ప్రజలు ఆలోచన చేయాలి. ఇప్పుడు జరుగుతా ఉండేది అన్యాయాలకి, ఇప్పుడు జరుగుతా ఉండే దోపిడీకి అది మానేచాలంటే రాహుల్ గాంధీ ప్రైమ్ మినిస్టర్ చేసి మనం చూడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
స్వర్గీయ శ్రీమతి ఇందిరమ్మ గారి నలభై ఒక వర్ధంతి సందర్భంగా ఆమెను స్మరించుకునే అవకాశం ఇచ్చినందుకు అందరికీ కృతజ్ఞతలండి. ఆమె ఆమె యొక్క మరణం కొరకు, ఆ మరణించి దేశం కొరకు ఎంతో పాటుపడినటువంటి ఉక్కు మహిళ అయినటువంటి ఇందిరమ్మని ప్రతి ఒక్కరూ తలంచుకోవాలి. ఆమె చనిపోయి నలభై ఒక్క సంవత్సరాలు అయినా కూడా ఆమె తెచ్చినటువంటి సంస్కరణలను ఇంతవరకు ఎవరు కూడా మర్చిపోలేదు. ఆమె దేశానికి తన ప్రాణాన్ని అర్పించి భారతదేశాన్ని రక్షించిన రక్షించటంలో ఒక గొప్ప మహిళగా నిలబడినారు. అంతేకాక భారతదేశం అభివృద్ధిలో ఆమె యొక్క పాత్ర ఎంతో ముఖ్యమైనది. దాన్ని అన్ని కూడా స్మరించుకున్నట్టు ఈరోజు ఆమె మరణాంత మరణాన్ని గుర్తు చేసుకుంటూ ఆమెకి నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞత అంజలి అంజలిని చెల్లించుకుంటున్నాను.